రెండు కోడిగుడ్లతో నలుగురికి కూర కావాలి అంటే ఇబ్బందిగా అనిపిస్తుంది. కానీ ఈరోజు మన ఛానల్లో రెండు కోడిగుడ్లను ఉపయోగించి నలుగురికి కర్రీ సరిపోయేలాగా రెడీ చేసుకుందాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు కోడిగుడ్లే ఉన్నప్పుడు నలుగురికి గుడ్డు రావాలి అంటే ఈ విధంగా ట్రై చేసి చూడండి. egg కర్రీని ఎన్ని రకాలుగా చేసినా బోర్ కొట్టదండి. ఈ కర్రీని చేయడానికి రెండు కోడిగుడ్లను తీసుకున్నాను. ఒక గిన్నెలో రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని వేసుకోండి. ఇందులో కారం, పసుపు, కొద్దిగా మిరియాల పొడి, సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని వీటన్నిటిని ఒక విస్కర్తో బాగా కలుపుకోండి. పిండిని బాగా కలిపిన తర్వాత ఇందులో కొంచెం వాటర్ని యాడ్ చేసి తిక్కుగా కలుపుకోండి. పిండిని వీడియోలో చూపించిన విధంగా ఇలా తిక్కుగా కలుపుకున్న తర్వాత మనం తీసుకున్న రెండు కోడిగుడ్లను పగలగొట్టుకుని వేసుకోండి. వేసుకున్న రెండు కోడిగుడ్లు శనగపిండిలో కలిసేలాగా విస్కర్తో కానీ స్పూన్తో కానీ బాగా కలుపుకోండి. మనకు పిండి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ponganalu కింద వేసుకుందాం. ponganalu ప్యాన్ పెట్టుకుని అందులో కొద్ది కొద్దిగా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేసినట్లలో మనం రెడీ చేసుకున్న పిండిని ఫుల్గా వేయకుండా కొంచెం తక్కువగా వేసుకోండి. మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. రెండు నిమిషాల తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకుని ఒక నిమిషం పాటు వేయించుకోండి. ఇలా రెడీ చేసుకున్న వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్రను వేసి వేయించుకోండి. ఇందులోనే కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చిని కూడా వేసి వేయించుకోండి. ఆనియన్స్లో కొద్దిగా సాల్ట్ని, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని కలుపుకోండి. ఆనియన్స్ ఇలా బ్రౌన్ కలర్లో వేగిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోండి. ఇప్పుడు ఇందులో రెండు టమాటాలను మిక్సీ జార్లో వేసుకుని ప్యూరీ కింద చేసుకుని వేసుకోండి. టమాటా పేస్ట్ కొద్దిగా మగ్గిన తర్వాత ఆయిల్ పైకి తేలుతుందండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడిని, రెండు టేబుల్ స్పూన్ల కారం, రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. మనం వేసిన ఉప్పు కారాలు ఆయిల్లో మగ్గుతున్నప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు పెరుగును యాడ్ చేసుకోండి. పెరుగు కర్రీలో బాగా కలిసేలా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో మనం రెడీ చేసుకున్న ponganalu కూడా వేసుకోండి. ఉప్పు కారాలు వాటికి పట్టేటట్టు బాగా కలుపుకోండి. వీటిని కర్రీలో కలిసేటట్టు బాగా కలుపుకున్న తర్వాత కర్రీకి సరిపోయిన వాటర్ని యాడ్ చేసుకోండి. కర్రీలోని వాటర్ వేసుకున్న తర్వాత ఇందులో ఉప్పు కారం సరిపోయినా లేవో ఒకసారి సరి చూసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోండి.
egg కర్రీని డిఫరెంట్గా చేయాలి అనుకున్నప్పుడు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. శనగపిండి మిశ్రమంలో మీకు ఇష్టమైతే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుని వేసుకోండి. కర్రీని ఫ్లేమ్ మీడియంలో పెట్టి ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చూడండి మనకి ఎంత బాగా పొంగుతున్నాయో. కర్రీని మధ్యలో ఒకసారి చెక్ చేసుకుని ఓ రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. గ్రేవీలా దగ్గర పడుతున్నప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాను వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. స్టవ్ ఆఫ్ చేసే ముందు ఇందులో కొద్దిగా కస్తూరి మేతిని కూడా వేసుకోండి. మీ దగ్గర ఉంటే కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా మనకి egg curry రెడీ అయిపోయిందండి. తక్కువ గుడ్లుండి ఎక్కువ కర్రీ చేయాలనుకున్నప్పుడు, ఎగ్తో డిఫరెంట్గా కర్రీ ఏమైనా చేయాలనుకున్నప్పుడు తప్పకుండా ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.